హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఇంట్రెస్టింగ్ అంటే మన ఆడవాళ్ళకి వచ్చేసరికి నగలు చీరలే కదండి. అదేవిధంగా ఈరోజు ఒక మంచి నగ మీకు చూపించాలనుకుంటున్నాను. అది కూడా మొన్న షార్ట్ పెట్టాం కదండి, మామిడి పిందెల necklace బాగుందా అని చెప్పి పాప షార్ట్ పెట్టింది. ఆ షార్ట్ చూసి చాలా మంది కూడా అసలు చాలా బాగుందమ్మా అని చెప్పారు. కొంతమంది అయితే సరిగ్గా కనపట్టలేదమ్మా, కొంచెం క్లియర్గా చూపించండి, ఎంత వెయిట్ ఏంటి అనే వివరాలు కూడా చెప్పండి అని అన్నారు. అయితేనండి అది ఆ necklace వచ్చేసరికి నేను షాప్లో రెడీమేడ్గా కొనుక్కున్నాను. చేపించలేదండి, మామూలుగా భక్తుల దగ్గర చేపించలేదు, కొనుక్కున్నాను అనమాట. ఆ కొనుక్కోవడం కూడా అప్పట్లో అంటే మా పిల్లలు టెన్త్ క్లాసు నైన్త్ టెన్త్లో ఉన్నారండి పిల్లలు, అప్పుడు కొన్నానమాట. అది గుంటూరులో అప్పుడు వచ్చేసరికండి ఇప్పుడు ఈ ఖజానా షోరూమ్స్, మలబార్ ఇట్లా చాలా వచ్చినాయి. కానీ అప్పుడైతే చందనా బ్రదర్స్ అండి, చందనా బ్రదర్స్ షోరూంలో గోల్డ్ సెక్షన్ కూడా ఉంటుంది అనమాట. అప్పుడు వెళ్ళాం ఆ షాప్కి. వెళ్తేను అసలు ఆ necklace ఎంత నచ్చేసిందోనండి. ఆ నచ్చేసింది అంటానికి కూడా ఒక కారణం ఉందన్నమాట. మామూలుగా అంతకుముందు ఒకసారి నేను పేపర్ చూస్తుంటే అందులో పి సుశీల గారిది ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూ ఫొటోస్లో సేమ్ అదే necklace పి సుశీల గారు పెట్టుకున్నారండి. అదే గాయని పి సుశీల గారు, మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి ఆమె గురించి. అయితే అప్పుడే నాకెంత నచ్చిందోనండి ఆ necklace.
సడన్గా నాకు అక్కడ షోరూంలో కనపడేసరికి ఇంకా రెండో మాట లేదు, సెకండ్ థాట్ ఇంకా వేటి మీదకి వెళ్ళలేదు, అదే తీసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయ్యి తీసుకున్నాను. అయితే ఎన్ని నగలైనా ఉండనియండి, మనం ఏమి లేదండి, ఒక్క నల్లలు ఆ necklace లేదు ఒట్టి చైను necklace పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుందోనండి, క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఎప్పుడైనా కానీ మామిడి పిందెలతో చేసిన హారాలు కావచ్చు, నెక్లెస్లు కావచ్చు, ఆ పాతకాలం నాటి అయినా ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయండి. ఎప్పుడు అది ఓల్డ్ అయింది ఈ మోడలు అంటానికి ఉండదన్నమాట. ఆ మామిడి పిందెలు శారీ మీద వచ్చిన నగల్లో వచ్చిన చాలా అందాన్ని ఇస్తాయి. నేను పర్సనల్గా చాలా చాలా ఇష్టపడతానండి ఈ necklace వచ్చేసరికి. మీ అందరికి కూడా నచ్చిందని చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీకు ఆ necklace చూపించాలనుకుంటున్నాను, చూడండి. ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ షాట్లో నన్ను పి మాధవి గారు, మళ్ళా అంజలి అన్నమనేని, సింధు అరుణ్ కుమార్, వీళ్ళు ముగ్గురు కూడాను కొంచెం దగ్గరగా చూపించండి అమ్మా, సరిగ్గా కనపట్టలేదు అని అన్నారు. ఆ necklace వెయిట్ అది కూడా చెప్పండి, ఎన్ని గ్రాములు ఏంటో అన్నారు. అంటే మాకు ఏంటంటే అండి, సెవరికి వచ్చి ఎనిమిది గ్రాములు అనమాట, ఐదున్నర సెవరి పట్టింది ఇది. చేసిన నెక్లెసేను, రెడీమేడ్గా కొనుక్కున్నాను అనమాట. అమ్మ మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మొత్తం కూడా కెంపులేను, పెట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. ఈ మోడలు బుట్టలు కూడా చేపించాలని అనుకున్నాను, కాకపోతే పాప వాళ్ళకి వేరే బుట్టలు అవి ఉన్నాయి, అందుకని చెప్పి బుట్టలు వద్దులే అమ్మా అని చెప్పి వేరే సెట్ చేసుకున్నారు. నేనైతే ఇలాగే పెట్టుకుంటానండి.
నేను ఇప్పుడు మీకు పండుమిర్చి పుదీనాకు పచ్చడి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి దోశలోకి, ఇడ్లీకి నంచుకోవటానికి కావచ్చు, రైస్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి పుదీనాకు. చక్కగా నేను చెప్పినట్టు తయారు చేసుకోండి. అయితే ఈ పండుమిర్చి ఇప్పుడు సీజన్ అన్నమాట. ఈ సీజన్ అయిపోయేలోపు మీకు ఈ పండుమిర్చితో చేసే ఐటమ్స్ చాలా చూపిస్తానండి. ఎందుకంటే మన పచ్చళ్ళ కంపెనీ దగ్గరికి పండుమిర్చి తెప్పిస్తుంటాం అనమాట. ఈ పండుమిర్చి అనేది ఈ సీజన్లోనే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. సంవత్సరం మొత్తానికి కూడా పండుమిర్చి అంతా తొక్కి గ్రైండ్ చేసి పెట్టుకుంటాము. ఇది మాత్రం ఇంకా ఆప్షన్ ఉండదు అనమాట. మధ్యలో దొరకటమే పండుమిర్చి అలా ఉండదు. ఒక్కసారే తెచ్చుకుంటాం పండుమిర్చి, కొత్త పండుమిర్చి. అయితే ఈ పండుమిర్చి అనేది ఎలా తీసుకోవాలి, ఎలాంటి పండుమిర్చి తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను. అది కాక హడావుడండి. ఈ హడావుడి అనేది రోజు ఉండేదేలేండి. ఇప్పుడు పచ్చళ్ళ కంపెనీ దగ్గరికి వెళ్ళి హెయిర్ ఆయిల్ తయారు చేయాలి. ఆ హెయిర్ ఆయిల్ చేసి ఒకరోజు హెయిర్ ఆయిల్ అని, ఒకరోజు చింత తొక్కు తొక్కుకోవటం అని, ఇట్లా ప్రతిరోజు పని ఉంటుందండి. హెర్బల్ ఫేస్ ప్యాక్లని, బ్రైడల్ ఫేస్ ప్యాక్లని, ఏదో ఒకటి పని మాత్రం ఉంటూనే ఉంటుంది. పదింటికల్లా నేను అక్కడికి వెళ్ళిపోతాను అనమాట. ఈ లోపే ఇలాంటివన్నీ నేను రెడీ చేసుకుంటాను. అయితే ఈ పండుమిర్చి వచ్చేసరికి చూడండి, ఎప్పుడైనా పండుమిర్చి ఇలా తొడెంతో ఉన్నప్పుడే కడగాలి. శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. మీరు ఇట్లా ఒలిచిన తర్వాత కడగకూడదు, కడిగితే ఆ పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా కడిగి శుభ్రంగా ఆరనిచ్చి తడి అంతా పోగొట్టుకోవాలి. అప్పుడే మీకు పచ్చడి నిలువ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఈ పండుమిర్చి వచ్చేసరికి కండతో ఉన్న కాయలే తీసుకోవాలండి. చూసారా ఎంత కండగా ఉందో? గట్టిగా ఉండాలి, కండగా ఉండాలన్నమాట. అప్పుడు మీకు పచ్చడి ఊరి చాలా బాగుంటుంది. కొన్ని వచ్చేసరికండి బాగా మంట ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి మంట తక్కువ ఉంటాయి, చూసుకొని మీరు తెచ్చుకోండి. మీరమ్మ చిన్నపిల్లలైతే ముందు ఈ తొడిమల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. తొడియాలు ఒలిచి మాత్రం కడగద్దు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆ బాండీలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక పెద్ద కప్పుతో పుదీనాకు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి కట్ చేసుకొని నీళ్ళన్నీ వడిలిపోయిన తర్వాత మనం ఈ నూనెలో కొంచెం వేయించుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా నూనెలో మగ్గిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. అయితే ఒక్క నిమిషం మగ్గితే చాలన్నమాట. ఇప్పుడు పుదీనాకు తీసిన తర్వాత అదే బాండీలో ఒక్క స్పూను ఆయిల్ పోసుకోవాలి. అర స్పూను ధనియాలు తీసుకోండి, ఒక్క స్పూను జీలకర్ర, చిటికెడు మెంతులు తీసుకోవాలి. వీటిని కొంచెం వేయగనిద్దాం. కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఒక్క నిమిషం తర్వాత ఇదిగోండి పావు కేజీ టమాటాలు. ఈ టమాటా వచ్చేసరికండి మీరు తీసుకున్న ఈ పండుమిర్చి కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ పట్టచ్చు, కొంచెం తక్కువ పట్టచ్చు. మీరు ఈ నేను తీసుకున్న ఈ పండుమిర్చికి అయితే పావు కేజీ టమాటా కరెక్ట్ కొలత అన్నమాట. అలాగే అందులో యాభై గ్రాములు చింతపండు తీసుకోండి. అదేవిధంగా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వీటిని బాగా మగ్గనిద్దాం. ఇదిగోండి టమాటా అవి బాగా మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా చల్లారనిద్దాం. ఇదిగోండి పండుమిర్చి టమాటా చల్లారిపోయినాయి. అదేవిధంగా పుదీనాకు కూడా చల్లారిపోయింది. ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదేంటంటే వేడి ఉండకూడదు అనమాట, చల్లగా అవ్వాలి. అదేవిధంగా ఈ పుదీనాకు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఉప్పు వచ్చేసరికి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి.
ఇదిగోండి పచ్చడి ఈ విధంగా మెదగాలన్నమాట. పండుమిర్చి విత్తనం తగులుతూ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో నూట యాభై గ్రాములు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ తక్కువ తినేవాళ్ళు అయితే వంద గ్రాములు పోసుకోండి. మాకు అంకులు వచ్చేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువే తింటారు, అందువల్ల నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతానండి. ఇప్పుడు ఆయిల్ కాగింది. అందులో ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, ఒక్క స్పూను జీలకర్ర, ఒక్క స్పూను లావు ఆవాలు తీసుకోండి తాలింపులకు మాత్రం. అదేవిధంగా అర స్పూను చాయ్ మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాయి ఒక పది పన్నెండు తీసుకోండి. ఇప్పుడు వీటిని తాలింపు వేసుకుందాం. ముందు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇప్పుడు మిగతా తాలింపు గింజలు వేసుకోండి. ఇప్పుడు మూడు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక్క అర స్పూను పసుపు, అలాగే పావు టీ స్పూను ఇంగువ. ఈ పచ్చడికి ఇంగువతో తాలింపు చాలా బాగుంటుంది. ఎంతమంది మీలో పచ్చళ్ళలో తాలింపులకి ఇంగువ వాడతారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చాలామందికి అంటే కొద్ది మందికి మాత్రం ఇంగువ తాలింపు ఆ స్మెల్ నచ్చదు అని అంటారు. కానీ ఒక్కసారి ట్రై చేయండి అమ్మా, ఇంగువ తాలింపు చాలా బాగుంటుంది. పొట్టకు కూడా మంచిదన్నమాట. అసలు డైజెషన్కి అది ఇంగువ తాలింపు అనేది చాలా మంచిది. ఇప్పుడు తాలింపు వేగింది. ఈ పచ్చడిని ఇదిగోండి ఈ విధంగా ఒకళ్ళు కామెంట్స్లో అడిగారండి, మీరు నూనె ఎక్కువ వేస్తున్నారు అని. నిలవ పచ్చళ్ళకండి నూనె లేకపోతే పచ్చడి అసలు నిలవ ఉండదన్నమాట. ఇదంతా లాగేస్తుంది పచ్చళ్ళు, ఈ నూనె మీకు కనపడదు. మీకు ఎక్కువ అనిపిస్తే కనుక తగ్గించుకోమని చెప్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి చేసామనుకోండి, ఊరికే అలా పడేయలేం కదా, ఇంట్లో వాడుకుంటాం కదా. మీకు వీడియోకి చూపించినా కానీ మేము ఇంట్లో వాడుకోవటానికే కదండి. ఆ అంకుల్కి ఏమన్నా కొంచెం ఆయిల్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. ఇదిగోండి పచ్చడి బాగా మగ్గిందనమాట. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా మగ్గబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. అయితే మీకు ఇప్పుడు ఆయిల్ ఇలా కనపడుతుంది కదండి, ఈ పచ్చడి ఊరే కొద్దీ ఆయిల్ అనేది ఉండదు, పీల్ చేసుకుంటుంది. అయితే మీరు ఆయిల్ తక్కువ వేసుకున్నారనుకోండి, పచ్చడి వచ్చేసరికి గట్టిగా గిడసబా అంటే గట్టి పడిపోతుంది అనమాట, పిట్టులాగా తయారైద్ది. అందుకని చెప్పి ఈ ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళకు కావచ్చు, ఒక ఇన్స్టెంట్గా ఒక నెల రోజులు నిలవ ఉండే పచ్చళ్ళకు కావచ్చు, ఆయిల్ మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఉప్పు ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే ఉప్పు కూడా తగ్గితే పచ్చడి పాడైపోతుంది అనమాట. అందువల్ల అవి రెండు మాత్రం సమపాళ్ళల్లో ఉంటేనే మనకు పచ్చడి నిలవ ఉంటుంది. పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు మళ్ళా అంకుల్కి బాక్స్ పెట్టేసి హడావుడిగా పచ్చళ్ళ కంపెనీకి వెళ్ళాలన్నమాట. ఉరుకులు పరుగులేను. ఈరోజు హెయిర్ ఆయిల్ తయారీ ఉంది, నేను ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను, చూడండి ఎలా తయారు చేసుకోవాలో, సరేనా? ఇప్పుడు ఆయనకి ముద్దపప్పు చేశాను. ముద్దపప్పు ఈ పచ్చడి కాంబినేషన్ చాలా ఇష్టం అన్నమాట. ఆయనకి బాక్స్ పెట్టి పంపించి నేను కూడా టిఫిన్ కూడా నేను ఒక్కోసారి అక్కడే తినేస్తానండి, బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోయి అక్కడే తినేస్తాను. మీకు హెయిర్ ఆయిల్ కూడా చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడాను మనం హెయిర్ ఆయిల్లో కలపడం కోసం ఇప్పుడు హెయిర్ ఆయిల్ కాయిపోతున్నాను అనమాట. దానికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడానండి కొలతలు ఉంటాయి. మనం ఎన్ని లీటర్లు హెయిర్ ఆయిల్ కాస్తున్నాము, దానికి ఎంతెంత వెయ్యాలి అని చెప్పి పక్కా కొలతలతో చేసుకోవాలి. చేతికి అందిన మటుకు వేసామనుకోండి అసలుకే మోసం వస్తుంది అనమాట. అట్లా కాకుండా మాకు అనుభవం మీద ఎన్నో సంవత్సరాల నుంచి కాస్తున్నాను కాబట్టి నాకు అనుభవం ఉన్నది ఈ హెయిర్ ఆయిల్ కాయటంలో. ఎంతెంత వెయ్యాలి, ఎన్ని లీటర్లకి ఏవి ఎంత వాడాలి అనేది నాకు బాగా తెలుసు. దాన్ని బట్టి మేము హెయిర్ ఆయిల్ కా తయారు చేసుకుంటాం. ఇదిగోండి డ్రై పౌడరు. కొద్ది రోజుల ముందే మనం కొబ్బరి నూనెలో అట్లా నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇదంతా కూడాను మనం హెయిర్ ఆయిల్లో కలుపుతాము. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి మనకి హెయిర్ ఆయిల్లో. వాడిన వాళ్ళందరూ కూడాను చాలా బాగా యూజ్ అవుతుందమ్మా, హెయిర్ లాస్ అయ్యో అవటం తగ్గిపోయింది, హెయిర్ బాగా పెరుగుతుంది అని మంచి కామెంట్స్ ఇస్తున్నారు. విదేశాల నుంచి కూడా మనకి ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి. మౌత్ పబ్లిసిటీ నేను మనదంతాను. హెయిర్ బాగా పెరుగుతుంది, ఊడటం తగ్గిపోయింది, మంచి ఒత్తుగా ఉంటుందంటండి హెయిర్ కూడా. మేము మా పిల్లలు అందరం వాడేది ఇదేను. మీ అందరి కోసం కూడా అదే ఫార్ములాతో నేను తయారు చేస్తున్నాను.
ఈ హెయిర్ ఆయిల్ ఎలా కాస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే చాలా లెంతీ వీడియో అయింది, సరేనా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.